Rajani joyful home garden to kitchen. నేను మీ సరోజన అంటేనండి. నా ముందు ఇప్పుడు కాకరకాయ మొక్కలు ఉన్నాయి. సో 3 రకాల వెరైటీ చేస్తాను. అదేంటో మీకు చేసి నేను చూపించి వీడియో పెడతానండి. అంతవరకు వెయిట్ చేయండి.
కాకరకాయ పౌడర్ కొరకు నూనె వేసాను. నూనె వేసి కాకరకాయ ముక్కలు కొంచెం వేయించుకుందాము. దోరగా బాగా మాడకుండా మెత్తగా వండకుండా వీటిని వేయించుకుందామండి. నూనె కాగింది. ముక్కల ముందు మనకు సరిపడినన్ని వేసుకుందాం. ఫ్రీగా ఫ్రై అయ్యే వరకు వీటిని 2 సార్లు 3 సార్లు వేసుకుంటే బాగుంటుంది. సో వీటిని అన్నిటిని ఫ్రై చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇదిగో ఇట్లా గట్టిగా వేయించుకోవాలి. ఎట్లా అంటే ఇరిగిపోవాలి. ఒక వాయి తీసాను. ఎట్లా అంటే ఇరిగిపోతే మనకి పొడి మంచిగా వస్తుంది. లేదంటే ఇది అక్కడక్కడ మందంగా ఉన్నాయి చూడు, ఇట్లా ఉంది. ఇట్లా మందంగా ఉంటే మాత్రం ముద్ద అయిపోద్ది. కొన్ని 2 టైప్ ఆఫ్ కాకరకాయలు ఉన్నాయిగా, ఒకటి మెత్తగా ఉందని చేస్తే ఇదిగో కొంచెం ఇట్లా ఉంటే మాత్రం మెత్తగా అయిపోతుంది. పొడి పొడిగా ఉండాలి. కొన్నట్టు ఇదిగో ఇట్లా ఉండాలి. ఇట్లా ఉంటే మనకి పౌడర్ మంచిగా వస్తుంది. కాకరకాయ పౌడర్ మిక్సీ వేస్తాను పౌడర్ కొరకు. ఫస్ట్ కాకరకాయ పొడి ఎట్లా వచ్చింది, దీంట్లో ఇంకేమేస్తానో చూడండి ఇప్పుడు. ఫ్రెండ్స్, బట్ కారం పొడిలోకి వట్టి బాణలు పెట్టి ఒక 2 స్పూన్లంతా పల్లీ వేసాను. చూడండి వేగుతుంది.
సో దీంట్లోనే ఒక స్పూను పచ్చెనగపప్పు, దీంట్లోనే ఒక 1.5 స్పూను సాయిపప్పు. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక 7-8 ఎండుమిరపకాయలు, మీరు తినే కారాన్ని బట్టి. దీంట్లోనే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక స్పూన్ అన్ని.
మిరపకాయ ఎట్లా అంటే ఇరిగిపోయేటట్టు చూడాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు, దీంట్లో కాస్త నువ్వులు వేస్తున్నాను, ఒక 2 స్పూన్లు. స్టవ్ బంద్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ వేడికి నువ్వులు మంచిగా వేగిపోతాయి. స్టవ్ బంద్ చేశాను ఆల్రెడీ. ఓకే, ఇవన్నీ వేగినాయి, చల్లారనిద్దాము. ఇందులోకి వస్తే చింతపండు పౌడర్ వేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇందులో కాస్త చింతపండు పౌడర్ వేసాను. ఈ వేడికి ఇది సరిపోతుంది. చింతపండు వేయించి పెట్టుకున్నది పౌడర్ చేసుకున్నాను, అది కొంచెం వేసాను ఇందులో. సో ఈ పౌడర్ రెడీ అయిపోతుందండి మనకి. చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ పెడదాం. సో ఫ్రెండ్స్, ఇందులో కొబ్బరి వేయించుకోవచ్చు, కానీ నా దగ్గర కొబ్బరి పౌడర్ ఉంది, ఆ కొబ్బరి పౌడర్ వేస్తున్నాను. ఇంకోటి ధనియాలు కూడా వేసుకోవచ్చు, ధనియాల పౌడర్ ఉంది వేస్తున్నాను. ఇది ఇస్తుంది, ఇది కూడా ఒక స్పూను. ఇందులో వెల్లిగడ్డ, ఉప్పు, ధనియాల పొడి వేసుకుని ఇప్పుడు ఇది మిక్సీ పట్టేద్దాం. దీంట్లో సాల్ట్ వేస్తున్నాను. ఒక ఇది 1 తాడే వస్తుంది కనుక ఒక 2 వేస్తున్నాను. తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. దీన్ని ఒకసారి మిక్సీ పట్టేద్దాం కచ్చపచ్చ. మిక్సీ పౌడర్ ఎట్లా వచ్చిందో చూడండి. దీంట్లో లాస్ట్లో వెల్లిగడ్డ వేసి మళ్ళీ ఒకసారి పట్టేసి కలిపేసుకుని మీకు ఫైనల్గా నేను చూపిస్తానండి. వెల్లిగడ్డ వేసాను. వెల్లిగడ్డ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది, మనకి చాలా టేస్ట్ వచ్చింది. సో దీనికి మిక్సీ చేసేసి కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్, మన కాకరకాయ పొడి రెడీ అయిపోయింది. మీకు ఇందులో ఒక క్లిప్పింగ్ మిస్ అయ్యింది. అదేంటంటే పసుపు యాడ్ చేసేటప్పుడు దాంట్లో వేసా తప్ప మీకు చూపించలేదు. సో ఈ పొడి ఎట్లా ఉంది మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఎట్లా ట్రై చేయండి. లాస్ట్ టైము కొంచెం వేయించిన పల్లీలు ఇందులో వేసాను, అవి చూసుకుంటూ తినొచ్చని. ఇప్పుడు మాత్రం అది వేయలేదు, అప్పుడు వేసినట్టే ఇప్పుడు వేసామని నేను. పైన గార్నిష్ మాత్రం అవి చేయలేదు. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి పెట్టుకుంటే తింటుందండి, మాకు 3 రోజులు కూడా ఉంచరు ఇది. సో అంత బాగుంటుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్.
ఇట్లా కాకరకాయ పొడి చేసి పెడితే తినను అనేవాళ్ళు కూడా ప్లేట్ ఖాళీ చేస్తారండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవ్వరూ వద్దనరు, అంత బాగుంటుంది ఇది కాకరకాయ పౌడర్.